Welcome to Apnews5. గిరిజనులు వైద్యం పరంగా డోలీ కష్టాలు, విషజ్వరాలు, పాము కాటు వివిధ రకాలుగా ఇబ్బందులకు సవిచూశారని, ఇలాంటి ఇబ్బందులు ఇక నుంచి ఉండవని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కరడవలస పంచాయతీ కరడవలసలో కంటైనర్ ఆసుపత్రిని సరికొత్తగా కూటమి ప్రభుత్వం నిర్మించారు. సోమవారం కంటైనర్ ఆసుపత్రిని ప్రారంభించేందుకు ముఖ్య అతిథిగా మంత్రి సంధ్యారాణి, జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ హాజరయ్యారు. వారి చేతుల మీదుగా ఆసుపత్రిని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. అనంతరం మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ కరడవలస పంచాయతీ గ్రామాల ప్రజలు వైద్యం పరంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారన్నారు. తోనాం పిహెచ్సికి వెళ్లాలంటే చుట్టూ తిరిగితే సుమారు 40 కిలోమీటర్ల దూరం వ్యవధి ఉందని అన్నారు. గిరిజనులకు వైద్యం అందుబాటులోకి రావాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని ఉద్దేశంతో దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం కంటైనర్ ఆసుపత్రిని సరికొత్త రూపంతో ఆవిష్కరించిందని, దీనికి గిరి ఆరోగ్య కేంద్రం అని నామకరణం చేయడం జరిగిందని మంత్రి వెల్లడించారు. దీనివల్ల ప్రయోజనాలు సుదీర్ఘంగా 40 కిలోమీటర్ల ప్రయాణం చేయవలసిన అవసరం లేదు. మీ అందుబాటులో గిరి ఆరోగ్య కేంద్రంలో మీ ఆరోగ్యపరమైన సమస్యలు చెప్పుకుని రోగాన్ని నయం చేసుకోవాలని తెలిపారు. మీకు అందుబాటులో వైద్యాధికారులు ఉంటారు. 105 రకాల మందులు లభిస్తాయి. గర్భిణీలకు డోలిమూత చెక్ పెట్టే సమయం ఆసన్నమైంది. పౌష్టిక ఆహారమైన సంపూర్ణంగా డెలివరీ మీకు మీ అందుబాటులో గిరి ఆరోగ్య కేంద్రంలో జరుగుతుందని సూచించారు. ఈ ఆసుపత్రిని గిరిజనులు అవగాహన చేసుకోవాలని తెలియజేశారు. మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ గిరిజన గర్భిణీ స్త్రీలకు అందుబాటులో ఈ గిరి ఆరోగ్య కేంద్రాన్ని కూటమి ప్రభుత్వం మంత్రి సంధ్యారాణి సహకారంతో నిర్మించాం. గర్భిణీ స్త్రీలు వారు సక్రమంగా వైద్యాధికారి చూపించుకొని ఆరోగ్యం స్థితిగతులను తెలుసుకోవాలని సూచించారు. గర్భిణీ స్త్రీలలో రక్తహీనత లోపం ఎక్కువగా ఉందని, అలాంటి వారు పౌష్టికాహారాన్ని తీసుకోవాలని, అలా తీసుకుంటే మీ డెలివరీ సమయంలో ప్రసవం ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుందని తెలిపారు. అలాగే ప్రతి చిన్నదానికి మీరు 40 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు అని గిరి ఆరోగ్య కేంద్రంలో చూపించుకోవచ్చని, దీనిని కరడవలస పంచాయతీ గ్రామాల గిరిజనులు అవగాహన చేసుకుని వినియోగించుకోవాలని తెలిపారు.
అక్కడ 7 రోజులు హెల్త్ సెంటర్లో ఉండి అక్కడే తర్వాత హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ పైకి తీసుకురావడానికి వాళ్ళకు వెహికల్ కూడా ఏర్పాటు చేసి పైకి తీసుకొస్తాం. ఈ విధంగా డోలీలు మోతలు ఉండకూడదు అని, ఎందుకంటే రాకెట్ యుగం ఇది, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మనం వెళ్ళలేని స్థలం లేదు, ఫోన్తో ప్రతి దగ్గరికి వెళ్ళిపోగలుగుతున్నాం. సెల్ ఫోన్ లేని ఇల్లు లేదు, సెల్ ఫోన్ పట్టుకొని చేయలేదు. ఇలాంటి సమయంలో కూడా ప్రసవ వేదనతో నడి రోడ్డు మీద ఒక మహిళ అగచాట్లు పడుతుంది అంటే ఒక గిరిజన మహిళగా నేను చాలా బాధపడుతున్నాను. ముఖ్యంగా నడి రోడ్డు మీద ఎవరు డెలివరీ అవుతారు? ఈ మధ్యకాలంలో ఒక సామాన్యమైన ఒక పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు కూడా నడి రోడ్డు మీద డెలివరీ అవ్వట్లేదు, హాస్పిటల్కి వెళ్ళగలుగుతున్నారు. కానీ ఇప్పటికీ మా గిరిజనులు నడి రోడ్డు మీద డెలివరీ అవుతున్నారంటే ఒక జంతువుల మాదిరి, ఒక పిల్లో, కుక్కో, ఆవు, గేదో నడి రోడ్డు మీద అవుతున్నట్టు అయితే నిజంగా ఒక గిరిజన మహిళగా నిజంగా అది బాధపడుతున్నాం. గత ప్రభుత్వంలో మేము చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది, ఇప్పుడు డోలీల మోత ఉండకూడదు అని. ఈ మన గవర్నమెంట్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం.
నా పేరు శాంతి, మాది కరడవలస పంచాయతీ, సాలూరు మండలం.
నా పేరు శాంతి, మాది కరడవలస, సాలూరు మండలం, పాచిపేట పంచాయతీ. ఇక్కడ మా ఊరికి హాస్పిటల్ రావడం జరిగింది. ఒకప్పుడు హాస్పిటల్ లేనందుకు మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఒకవైపు రోడ్డు బాగాలేకపోవడం వల్ల ప్రెగ్నెంట్ వ్యవస్థలో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, మళ్ళీ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. నడవలేని స్థితిలో ఉన్నా కూడా మమ్మల్ని ఎంత ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు హాస్పిటల్ వచ్చేసరికి మాకు అన్నీ ఇక్కడే వైద్యం చేస్తున్నారు. చిన్న పిల్లలతో సహా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. దూరం ఛార్జీలు పెట్టుకొని వెళ్ళడం కన్నా ఇక్కడే మమ్మల్ని అందరూ ఆదుకుంటున్నారు. ఒకప్పుడు తోనం వెళ్ళి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము. ఒక ఘాటు ఎక్కి దిగి రోడ్డు లేక ఇబ్బంది పడి వెళ్ళేవాళ్ళము. దానివల్ల ఎంతో ఇబ్బంది, ముసలి వాళ్ళు నడవలేని వాళ్ళ స్థితిలో ఉన్న వాళ్ళు నడవలేకపోయేవాళ్ళు. ఇప్పుడు చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ మేము ఈ ఊర్లోనే, మా ఊర్లో హాస్పిటల్ రావడం వల్ల మాకు ఎంతో సంతోషము మరియు ఎంతో ఇబ్బంది లేని పరిస్థితి మాకు వచ్చింది. ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈ గవర్నమెంట్ మాకు చాలా చాలా పరిస్థితులు మమ్మల్ని ఆదుకుంది. మరియు కలెక్టర్ గారు, మినిస్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని చాలా సహకరించారు. మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. మమ్మల్ని ఈ ఆసుపత్రిని మరి వచ్చినందుకు ఎంతో ఇబ్బందిని, కష్టాన్ని మేము ఎదుర్కొన్నాము. సంతోషంగా కూడా ఉన్నాము. ఇటువంటి రోడ్డు కూడా మాకు రావడం జరిగింది. రోడ్డు ఈ ఆసుపత్రి రావడం వల్ల మాకు ఎంతో ఇబ్బంది అనేది పోయి కొంత సంతోషాన్ని మాకు ఇచ్చింది. ఇంతటితో.
Deputy MHO ITDA Parvathipuram Manyam. ఈరోజు మనం ఇక్కడ గిరి ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకుంటున్నాము. ఇది మన మంత్రివర్యులు Gummadi Sandhyarani madam, collector sir and PO sir వాళ్ళందరూ సహకారంతో, వాళ్ళందరి చొరవతో మొట్టమొదటిసారిగా మన స్టేట్లోనే మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల 2000 జనాభా వరకు కూడా దీనికి ఇక్కడ సేవలు పొందనున్నారు. తర్వాత ఇప్పుడు ఈ సచివాలయము కారాడ వలస విలేజ్లో ఇది ప్రారంభించడం జరుగుతుంది. దీంట్లోని ఇప్పుడు అక్కడ వారానికి ఒకసారి మెడికల్ ఆఫీసర్ వస్తారు. అదేవిధంగా 104 వెహికల్లో నెలకి 2 సార్లు కూడా మెడికల్ ఆఫీసర్ గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళు సేవలు అందిస్తారు. MLHP ANMలు వారానికి 3 సార్లు వాళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఆశా వర్కర్లు అండ్ సిహెచ్డబ్ల్యూలు ప్రతినిత్యం ఇక్కడ ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటారు. తర్వాత ఇక్కడ 105 మెడిసిన్స్ మందులు, రకాల మందులు ఉన్నాయి. అదేవిధంగా 14 ల్యాబ్ టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రజలు ఇబ్బందులు పడకుండా ఇప్పుడు కింద ప్రాంతానికి వెళ్ళడం వాళ్ళు చాలా వ్యయ ప్రయాసాలకి వారు కష్టపడతారు కాబట్టి దానికి ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
తర్వాత ఇప్పుడు గర్భిణీలు కూడా సేవలు ఇక్కడ అందిస్తారు, సేవలు అందిస్తారు. వాళ్ళందరికీ ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం, అలాగే చిన్నపిల్లల్లో కూడా ముందుగానే వాళ్ళకి ఐరన్ సప్లిమెంటేషన్ ఇవ్వడం స్కూల్స్లోని, అంగన్వాడీ సెంటర్స్లోని. తర్వాత ఎవరికైనా హెచ్బి తక్కువ ఉంటే ఇక్కడి నుంచి వాళ్ళకి రిఫర్ చేయడం. అదేవిధంగా పిహెచ్సి కానీ అవసరమైన చోటకి, లేకపోతే సిహెచ్సిలు కానీ అవసరమైన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా ఇక్కడి నుంచి రిఫరల్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ సేవలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.